Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనము. That liveth in prosperity, peace be both to thee and peace be to thine house. First Samuel chapter twenty five verse six. మీ హృదయములను కలవరపడనీయక దేవుని యందు విశ్వాసముంచి నిరీక్షణ కలిగి ఉండుము. ఆయన నీకు క్షేమము కలగచేయును. నీ ప్రాకారములలో దేవుడు నెమ్మది కలగచేయును. దేవుడు నీ పక్షమున ఉన్నాడు గనక నీ పక్షమున ఆయన కార్యము సఫలము చేయును. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని దేవుడు క్షేమము దయచేయును. సమాధానకర్త అయిన దేవుడు మీ గృహమునకు అధికారిగా, యజమానిగా, అధిపతిగా ఉన్నాడు గనుక ఆయన మీకు తోడయుండి మీకు సమాధానము కలగచేయును. నీవు ఎప్పుడు బలహీనుడవో అప్పుడే బలవంతుడవు కనుక దేవుడు నీకు క్షేమము విస్తరింపచేయును. నీవు ఆయనను నమ్ముకొని ఆయన మీద ఆధారపడి ఉన్నావు గనుక నిన్ను క్షేమాభివృద్ధిలోనికి ఆయన నడిపించును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా గొప్ప దైవమా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. మేము ఎట్టి వెళ్ళినను నీ తోడు, నీ కాపుదల, నీ సావాసం కలిగి ఉండుటకు మాకు సహాయము దయచేయండి. వాగ్దానము చేసిన దేవుడవు, నమ్మదగిన వాడవు కనుక మీ వాగ్దానములన్నిటినీ మీరే మా ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నా. గొప్ప దేవునిగా, తండ్రిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా మీరే మాకు తోడయుండి నడిపించమని, ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపుమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.